హాయ్ అండి అందరికీ. చాలా ఈజీగా testy గా పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ నిండా నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే విడ వేయించుకోవాలి. ఇలా వేగిపోవాలి మొత్తము. ఇది పక్కన పెట్టేసుకొని ఇందులోనే కడాయిలోనే పుదీనా ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి. మంచిగా రెండు మూడు సార్లు కడిగి పెట్టినది అందులో వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ముందే పుదీనాతోని టమాటాలు వేసుకోకూడదు, పచ్చి అంత పుదీనా స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టమాటాలు నాలుగు నుంచి ఐదు వరకు తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని పైనుంచి కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని పైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గనివ్వాలి టమాటాలు. టమాటాలు ఎక్కువగా మగ్గకూడదండి, ఇట్లా మధ్య కొంచెమైనా గట్టిగా తగులుతూ ఉండాలి. అప్పుడు మనం రో మిక్సీలో చేసుకున్న రోల్లో చేసుకున్నట్టు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా నువ్వులు జీలకర్ర వేయించి పెట్టుకుని అందులో వేసేసుకోవాలి. ఆరు నుంచి ఏడు వరకు ఎల్లిపాయలు వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా రావాలండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అందులో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. టమాటాలు పుదీనా ముందే యాడ్ చేసుకోకూడదు. ముందుగా నానబెట్టి పెట్టుకున్న కొంచెం చింతపండు కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి క మిక్సీ పట్టేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా టమాటా కూడా అందులో యాడ్ చేసేసుకొని మిక్సీ ఒకటేసారి తిప్పుతూ ఉండకూడదండి. ఆపుకుంటూ ఒకసారి తిప్పి మళ్ళీ ఆపుకుంటూ ఒకసారి తిప్పాలి. అప్పుడు సేమ్ మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకటేసారి ఎక్కువసేపు పెట్టేస్తే మొత్తం మెత్తగా అయిపోతుంది, అప్పుడు టేస్ట్ అంతగా ఉండదు. చూడండి, రోట్లో దంచుకుంటే టమాటాలు ఎలా కనిపిస్తాయో మిక్సీలో కూడా అలాగే కనబడుతున్నాయి. ఈ చిన్న టిక్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నదంతా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు చూద్దామండి. గ్యాస్ ఆన్ చేసుకొని మళ్ళీ చిన్నది ఏదైనా కడాయి పెట్టేసుకొని ఒక గరిటె నిండా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ అందులో వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు అంటే పొట్టు తీయకుండా ఒకసారి కచ్చపచ్చగా దంచుకోవాలి. అట్లనే వేస్తే పైన పడిపోతుంది. హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు కూడా తీసుకున్నాను. ఎండుమిరపకాయలు నాలుగు నుంచి ఐదు వరకు తీసుకున్నాను. కొంచెం వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా చిటపట ఆడుతూ ఉండాలి. పైనుంచి కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఎక్కువ కలర్ వచ్చే అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా చట్నీలో యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం వేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల స్మెల్ అంతా బయట పోకుండా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి వేసుకొని మొత్తం కలిపేసుకుంటే పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. రోట్లో దంచుకుంటే ఎలా టేస్ట్ వస్తుందో ఇలా మిక్సీలో కూడా చేసుకుంటే అలాగే టేస్ట్ వస్తుందని ఒకసారి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న టిక్స్ చేసుకుంటూ చేసుకుంటే మిక్సీలో కూడా అదే టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఎంతో రుచికరమైన ఈజీగా చేసుకునే pudina pachadi రెడీ అయిపోయింది. అన్నంలో అయినా సరే దోశలకైనా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ తెలిసిన వాళ్ళతోని షేర్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి.